నా మాట ఎందుకు వినట్లేదు? నేను వారి మంచి కొరకే చెప్తూ ఉన్నాను, వారి మేలు కొరకే చెప్తూ ఉన్నాను. నా మాట వింటే ఇలాగ జరిగేది కాదు కదా, నా మాట వింటే ఇంకా బాగుపడతారు కదా, ఇలా చేస్తే బాగుంటుంది కదా అని బాధపడేవారు లేకపోలేదు. మీ మాట విననప్పుడు వారు మీ కుటుంబ సభ్యులైనా, మీ ఇంటి వారైనా, మీ అన్నదమ్ములైనా, మీ బంధువులైనా, మీరు ఎంత మంచి చెప్తూ ఉన్నా కూడా విననటువంటి సమయంలో వారి విషయంలో వదిలేయండి. వారు సంఘబిడ్డలైనా సరే వారి విషయంలో మీరు వ్యసనపడి ఆయాసపడి, అయ్యో వింటే బాగుండు, నా మాట మనసు పెట్టైనా ఆలకించట్లేదు, నేనంటే గౌరవం లేదు, నా మాట వినట్లేదు అనేటువంటి తలంపుతో ఏమాత్రము కూడా కృంగిపోవద్దు. బాగుపడేటువంటి లక్షణం లేనప్పుడు వారు ఎవ్వరి మాట కూడా వినరు. కాబట్టి దేవుని యొక్క బిడ్డ మీ మాట విననప్పుడు దేవుని సన్నిధిలో మొరపెట్టండి, ప్రార్థన చేయండి. అంతేగాని నా మాట వినట్లేదు, నా మాట వినట్లేదు అని మీలో మీరు ఎంత కృంగిపోతూ ఉన్నా కూడా మరి వారు వినేటువంటి లక్షణం లేనప్పుడు వినరు. కాబట్టి దేవునికి అప్పచెప్పండి, ప్రార్థన చేయండి. దివ్య దేవుని కృపతో వారు మీరు నింపబడుదురు గాక.